అంటే శరీర సంబంధమైన క్రియలు, శరీరానుసారమైన క్రియలు నెరవేర్చే వారందరి మీదకి ఏమొస్తుంది? ఏమొస్తుంది? దేవుని ఉగ్రత. దేవుని ఉగ్రత కనుక నీ మీదకి దిగి వస్తే నువ్వు తట్టుకొనగలవా? నేనైతే తట్టుకోలేను, నేనైతే తట్టుకోలేను. ఎందుకంటే మనిషి కొడితే దానికి మందు ఉంటుంది, లేదా అది మళ్ళా కొంతసేపటికి మాయమైపోతుంది. కానీ దేవుడు కొట్టాడు అనుకో, అది ఏ దెబ్బ చెప్పనా? చావు దెబ్బే, ఇంకేముండదు. కాబట్టి ఇక్కడ ఏమన్నాడంటే కనుక మనము గతంలో ఎలా ఉన్నాము, ఎలా ప్రవర్తించాము అనేది అనవసరం, గుర్తుపెట్టుకోండి. మారు మనసు రక్షణ పొందిన తర్వాత, యేసు క్రీస్తు రక్తంలో కడుగబడిన తర్వాత నువ్వు ఎలా ఉంటున్నావు అనేది కావాలి. అంతకుముందు ఎలా ఉన్నావు అన్నది అనవసరం. దాన్ని ప్రాచీన స్వభావము అంటాడు, ప్రాచీన పురుషుడు అంటాడు పౌలు గారు. ఆ రెఫరెన్స్ కూడా మీకు చూపిస్తాను. ఆ ప్రాచీన పురుషుడు స్వభావం అనేది మనం విడిచిపెట్టేసి సిలువ వేసేసి నవీన స్వభావం, నవీన పురుషుడు నుండి యేసుక్రీస్తు వారిని మనం ధరించుకున్న వారముగా ఉండాలని మాట్లాడుతూ ఇక్కడ అంటూ ఉన్నాడు, ఒకవేళ కనుక నీవు నీ శరీరానుసారమైన విషయాల మీద దృష్టి పెట్టి నీ శరీరాన్ని కనుక నువ్వు సంతోషపరిచే వాడవుగా దానవుగా కనుక ఉంటే నీ మీదకి ఏమొస్తుందంట? దేవుని ఉగ్రత. ఉగ్రత పాత్రులము అనగా కింద ఏం రాస్తారంటే ఉగ్రత పిల్లలు అని రాస్తారు. అంటే దేవుని ఉగ్రత మన మీదకి దిగి వస్తుంది. కానీ ఆ ఉగ్రతను మాత్రం మనము తట్టుకోలేము. తట్టుకోగలమా? తట్టుకోలేమా? ఎవరూ అక్కర్లేదు. మనం పితరులుగా పిలుచుకుంటూ ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు దేవుని దగ్గర 430 సంవత్సరాలు మొర్రపెట్టగా, ఎన్ని సంవత్సరాలు? 430 సంవత్సరాలు మొర్రపెట్టగా దేవుడు వారి మొరవిని మోషే గారిని దేవుడు ఏర్పాటు చేసుకుని అక్కడ దేవుడు 10 అద్భుతాలు జరిగించి వారిని ఎక్కడ తీసుకొచ్చాడు? పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి, వాగ్దాన దేశానికి దేవుడు నడిపిస్తానని దేవుడు మాట ఇచ్చి నడిపిస్తూ ఉంటే వారేం చేశారు? ఆహారం కోసం, నీరు కోసం సణుక్కున్నారు. ఎవరి మీద? దేవుని సేవకుడి మీద, ప్రవక్త మీద, దేవుని చేత అభిషేకింపబడి ఏర్పాటు చేసుకున్నట్టు వ్యక్తి మీద, మోషే గారి మీద ప్రజలు సణుక్కున్నారు. ఆయనతో పాటు దేవుని మీద కూడా సణుక్కున్నారు. దేనికోసం? మాకు మాంసం లేదు, మాకు నీళ్ళు లేవు. మనం కూడా అంతే, మనం కూడా అంతే. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే కనుక ఆ 430 సంవత్సరాల మొర్రపెట్టిన మొర 40 సంవత్సరాలు మొత్తం రాలిపోయారు.
అర్థమైంది మీకు అందరికీ? 430 సంవత్సరాలు దేవుని దగ్గర బ్రతిమలాడి ఏడుస్తూ కన్నీరు కారుస్తూ విజ్ఞాపన చేస్తూ దేవుడు వారిని తప్పించి, నేను మిమ్మల్ని పాలు తేనెలు ప్రవహించే దేశానికి తోడుకుని వెళ్తున్నాను రా బాబు అని చెప్పి దేవుడు నడిపిస్తే మార్గ మధ్యంలో ఏం చేశారు? దేవుని మీద, దేవుని సేవకుల మీద సనుక్కున్నారు. సనుక్కున్న వారందరూ కూడా అరణ్యములోనే రాలిపోయారు. ఎంతమంది? ఎంతమంది? 6 లక్షల కాల్బలం. కేవలం ఇద్దరు మాత్రమే ఆ వాగ్దాన దేశమును స్వతంత్రించుకున్నారు. అలాగే మనం కూడా ఎన్ని ఆదివారాలు వచ్చినా, ఎన్ని 40 ఉపవాస దినములు లెంటు దినాలు జరిపించుకున్నా, ఎన్ని శుక్రవారాలు ఉపవాసం ఉన్నా, దేవునికి మనకు ఆ హృదయాన్ని కనుక ఇవ్వకపోతే, మన హృదయంలో కనుక దేవునికి మనము కేంద్రంగా చేసుకోలేకపోతే ఈ భక్తంతా వ్యర్థమే, ఈ భక్తంతా వ్యర్థమే. చూద్దామా? ప్రసంగి చెప్తున్నా, సమస్తము వ్యర్థం. మనము భూమి మీద పడే ప్రయాస, ప్రతి ప్రయాస వ్యర్థం. కాబట్టి దేవుడు అంటూ ఉన్నాడు, దేవుని యొక్క వాక్యం అంటుంది, దేవుని ఉగ్రతకు మనము పాత్రులము కాకూడదు. అర్థమైందండి అందరికీ? దేవునికి పాత్రలు కాకూడదు మనము, దేవుని ఉగ్రతకు మనము పాత్రులము కాకూడదు. ఎందుకనంటే కనుక ఒకవేళ ఆ ఉగ్రత కనుక మన మీదకి దిగి వస్తే మనము ఈ లోకంలో సజీవులుగా మనము ఉండమండి. ఎలా ఉంటాం? అయిపోతాం, నరకానికి పోతాం. దేనికి పోతాం? నరకానికి పోతాం. లోకంలో ఏముందండి? లోకంలో ఏముంది చెప్పండి? ఏముంది? తెలిసిన వాక్యమే చెప్పండి. లోకంలో ఏముంది? అంతేనా? యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16. యోహాను.